Guns and roses, they gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Power star Pawan Kalyan నటిస్తున్న గ్యాంగ్స్టర్ డ్రామా ఓజీ. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఈ యాక్షన్ స్టైలిష్ చిత్రంపై ఏ రేంజ్లో అంచనాలు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పటికే రిలీజ్ అయిన OG first single sensation create చేసింది. ఇక గ్లిమ్స్ సంగతి సరే సరే, ఎక్కడ చూసినా ఇప్పుడు అంతా ఓజీ హైపే నడుస్తోంది. ఇంతకీ హైప్ ఉన్న ఈ సినిమా ఈ నెల 25న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు సంబంధించి కీలక అప్డేట్ వచ్చేసింది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ తెరకెక్కిస్తున్న cinema they call him OG. Gangster backdrop లో రాబోతున్న ఈ చిత్రంపై అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ కు ముందే ఏ సినిమాకు లేనంత బజ్ ఓజీ సినిమాపై క్రియేట్ అయింది.
Guns and roses, they gonna be vicious. The devil gonna bless us, so show you the pieces.
Pawan Kalyan looks, Thaman music, Sujeeth content మూడు కలిసి ఓజీపై అంచనాలను అమాంతం పెంచేశాయి. సినిమా నుంచి ఇప్పటికే గ్లిమ్స్, 4 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. తాజాగా హీరోయిన్ ప్రియాంక మోహన్ కూడా ప్రమోషన్స్ లో పాల్గొంది. పవన్ తో వర్క్ చేయడం ప్రారంభించిన తర్వాత ఎన్నో విషయాలు నేర్చుకున్నానని, ఆయన అద్భుతమైన వ్యక్తి అని ప్రశంసించింది. ఓజీ 1980లో జరిగే కథ. నా లుక్ కూడా అలాగే ఉంటుంది. అమాయకమైన అమ్మాయిలా కనిపిస్తాను. ఓజస్ గంభీర పాత్రలో పవన్ అదరగొట్టారు. పవన్ గురించి నేను బెంగళూరులో ఉన్నప్పుడే విన్నాను. సెట్స్ లో అందరినీ ఒకేలా చూస్తారు. బుక్స్ గురించి చెప్పేవాళ్లు, అప్పుడప్పుడు పాలిటిక్స్ గురించి మాట్లాడేవారు. డిప్యూటీ సీఎం అవ్వకముందు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేవారు. డిప్యూటీ సీఎం అయ్యాక కొంచెం హ్యాపీగా ఉన్నారు. కానీ ఆయనకు ఇప్పుడు ఇంకా బాధ్యత పెరిగింది. అప్పటితో పోలిస్తే ఇప్పుడు కొంచెం నవ్వుతున్నారు. అంత పెద్ద హోదాలో ఉన్నప్పటికీ చాలా సింపుల్ గా ఉంటారు. పవన్తో వర్క్ చేయటమే ఒక మెమొరీ. ఆయనకు బిడియం ఎక్కువ, నాకు కూడా కొంచెం బిడియం. మా ఇద్దరితో డాన్స్ చేయించటానికి కొరియోగ్రాఫర్ ఎక్కువ కష్టపడ్డారు అంటూ సినిమా గురించి ప్రియాంక మోహన్ చెప్పుకొచ్చింది.
సువాల సుదంటూ రాయే పిల్ల మళ్ళీ మళ్ళీ చూసేలా.
ఎవరెస్ట్ అంత హైప్ ఉన్న ఓజీ సినిమా ఈ నెల 25న రిలీజ్ కానుంది. ఓవర్సీస్ లో ఇప్పటికే బుకింగ్స్ కూడా ఓ రేంజ్ లో ఫుల్ అయ్యాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా బుకింగ్స్ ఎప్పుడు ఓపెన్ చేస్తారా అని ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ముఖ్యంగా నైజంలో ఓజీ టికెట్స్ కు భారీ డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో నైజాం బుకింగ్స్ కు సంబంధించి గుడ్ న్యూస్ తెలిసింది. ఓజీ నైజాం బుకింగ్స్ ను ఈ నెల 20న ఓపెన్ చేయబోతున్నారు మేకర్స్. అందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఆల్మోస్ట్ పూర్తి చేసేశారు. నైజాం మొత్తం అన్ని సింగిల్ స్క్రీన్లలో ఓజీ వేసేలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే టికెట్స్ హైక్ కోసం కూడా ట్రై చేస్తున్నట్లు సమాచారం. సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండటంతో ఇప్పుడు అందరి చర్చ ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ మీదకు వెళ్ళింది. ట్రైలర్ లాంచ్ తర్వాత ఈ నెల 21న ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. అయితే మొదట విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుందని వార్తలు వచ్చాయి. తర్వాత విశాఖపట్నంలో చేస్తారని ప్రచారం జరిగింది. కానీ తాజా సమాచారం ప్రకారం హైదరాబాద్లోనే ఓజీ ఈవెంట్ ను నిర్వహించేందుకు మేకర్స్ ఆలోచన చేస్తున్నారు.
Guns and roses, they gonna be vicious.
The devil color glasses, so they show you the pieces.
Yousufguda police grounds లో ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగే అవకాశం ఉందని ఇండస్ట్రీ నుంచి ప్రముఖులతో పాటు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాల నుంచి కూడా రాజకీయ ప్రముఖులు ఈ ఈవెంట్ కు హాజరయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఓజీ సినిమాపై ప్రస్తుతం ఉన్న హైప్ చూస్తే తొలి రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓజీకి భారీ నెంబర్ కనిపించే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కెరియర్ లోనే అత్యధిక కలెక్షన్లు సాధించే సినిమాగా ఓజీ నిలుస్తుందని ఇటు మేకర్స్ తో పాటు అటు అభిమానులు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు.
Guns and roses, the gun vicious, the devil color glasses, so they show you the pieces.